ఈరోజు ఒక బ్రోచర్ రిలీజ్ చేశారు. అందులో గాంధీ గారు చెప్పినట్లుగా చెడు చూడకండి, చెడు చేయొద్దు, చెడు వినకండి అని చక్కటి వారి కోరిక ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి బైఫర్కేట్ అయిన తర్వాత ఎన్నో అన్యాయాలు జరిగాయి డ్యూరింగ్ బైఫర్కేషన్. మరి అన్యాయాలన్నీ పోవాలంటే మనకి రావాల్సిన హక్కులన్నీ మనకి ఇవ్వాలి, అన్ని ఏర్పాట్లు ఇవ్వాలి, అన్ని సదుపాయాలు ఇవ్వాలి. మరి ప్రత్యేక హోదా ఇంతవరకు ఇవ్వలేదు, ఇస్తానంటున్నారు. We hope they will give. మీరు కూడా తోడ్పడి ప్రజలందరూ కలిసి మనం సాధించి ఏదైనా నెరవేరుతుంది.
తెలుగు తల్లి సాక్షిగా ఆనాడు ఏదైతే మన రాష్ట్రానికి ఇస్తాన హామీలు చేశారో అవి నెరవేరాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ని ప్రథమ స్థానం తీసుకురావడానికి ఆర్ఎస్ఎల్ కృషి చేస్తున్నారు. మరి అలాంటి వ్యక్తికి ప్రజలందరూ చేదోడు ఉండాలని చెప్పి, పార్టీలకు అతీతంగా ఆయన చేదోడు ఉండి నిజంగా ఆంధ్రప్రదేశ్ నెంబర్ రాష్ట్రం చేయాలని చెప్పి, అలాగే బీజేపీ పైన ఏదైతే ఇచ్చిన స్టేటస్ ఒత్తిడి తీసుకొచ్చి నిజంగా ఇస్తే ఆంధ్రప్రదేశ్ని ఒక బంగారు రాష్ట్రంగా ఏదైతే కలగ స్వర్ణాంధ్రప్రదేశ్ రూపకల్పన చేయబోతున్న చంద్రబాబు గారి సహకారం ఉండాలని చెప్పి నేను మనం చూసాం. విశాఖపట్నం 101 చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, ఆంధ్రప్రదేశ్ని 2029 మార్చేస్తామని చెప్పారు. ప్రజలు నిజంగా సహకరిస్తే అప్పుడే వాడు ఎక్కలేదు, ఆయన 5 ఏళ్ళు చేయగలరు. ఆ సత్తా నాయకుడు కాబట్టి నేను ప్రజలు ముందుకు రమ్మంటున్నాను. రేపు మేము 15వ తారీఖు మీటింగ్ పెట్టాం, దసరా మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 రాష్ట్రంగా చేయడానికి ప్రజల్ని సలహాలు సూచనలు ఇమ్మంటున్నాను. ఎందుకంటే ప్రజలు తలుచుకుంటే నేను చేయగలనే విషయం ప్రజలు ఉంది కాబట్టి మీరు ఇచ్చి చంద్రబాబు గారికి ఆయన ఉండమని చెప్పి నేను పిలిపిస్తూ రేపు ఆ మీటింగ్ రమ్మని చెప్పి ప్రజలందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.